Welcome to V V B nine News channel. N T R జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం లింగాల నుంచి వత్సవాయి వెళ్లే మార్గంలో మలుపు దగ్గర అత్యంత ప్రమాదకరంగా ఉండటం చేత వేగంగా వచ్చే వాహనాలు అదుపు తప్పి ప్రమాదం జరిగేలా ఉన్నాయని, గతంలో ఇక్కడ ఆర్డబ్ల్యూఎస్ అధికారులు రోడ్డు మధ్యలో గుంట తీసి మరమ్మతులు చేశారని, ఆ తర్వాత ఆర్అండ్బి వారు దానిపైన తారు రోడ్డు వేయకుండా వదిలివేశారని స్థానికులు తెలియపరిచారు. ఇదే మార్గంలో మండల అధికారులు ప్రతిరోజు రాకపోకలు సాగిస్తున్నప్పటికీ కూడా చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారని, ఆర్అండ్బి మరియు ఆర్డబ్ల్యూఎస్ అధికారులు స్పందిస్తే ముందస్తు జరగబోయే ప్రమాదం నుంచి ప్రాణాలను కాపాడవచ్చునని, ఈ ప్రాంతంలో స్పీడ్ బ్రేకర్లు గాని వేగ నియంత్రణలు గాని ఏర్పాటు చేయాలని, అలాగే సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు.
అది బా మరి.